ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి గారి 20 నెలల పాలన ఏ విధంగా ఉందంటే, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈబీసీలకు విద్యని దూరం చేసే కుట్ర రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది. చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య ఇవ్వాలి అని చెప్పేసి 1000 చిల్లర గురుకులాన్ని ఏర్పాటు చేసి మొత్తం కూడా విద్యను అందించినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి ఉంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుండి మనం చూస్తే పాఠశాలలో మన ఊరు మనబడి కింద ఎవరైతే పనులు చేసిర్రో వాళ్ళందరూ కూడా బిల్లులు చెల్లించకుండా వాళ్ళ పనులను ఎక్కడికక్కడ నిలిచివేసే విధంగా అది చేస్తూ ప్రాథమిక విద్యని దూరం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అదేవిధంగా గురుకులల్లో ఈరోజు గతంలో సీట్ల కోసం ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ, అందరి చుట్టూ, లీడర్ల చుట్టూ తిరిగినటువంటి తల్లిదండ్రులను ఈరోజు గురుకులాల్లో మాకొద్దురా సీట్లు అనే పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఎందుకు దాపరించింది?